ఫలితాలు ఏమైనా ప్రజలకు సేవ చేయడమే మా లక్ష్యము. నా జీవితము, నా జీవనం అంతా కూడా అడవితో, ఆదివాసీలతో ముడిపడి ఉండి అన్ని వర్గాల ప్రజలతో అక్కగా పిలువబడేటువంటి గొప్ప గౌరవాన్ని నాకు వచ్చిందంటే అది ఒక సేవకు వచ్చిన గుర్తింపు. కాబట్టి ఆ గుర్తింపు ఈ రాష్ట్రం, ఈ నియో ఈ జిల్లాలో కూడా కాపాడుకుంటా ప్రజలందరికీ సేవ చేస్తా అన్ని వర్గాల బిడ్డలను అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాం. ఆరు గ్యారంటీలతో ప్రతి ఒక్క కుటుంబాన్ని సామాజికంగా మరి ఆర్థికంగా డెవలప్మెంట్ చేయడమే మా సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యము. అందరం సేవకులుగా ప్రజలకు పనిచేస్తాం. ఖచ్చితంగా సింగరేణి అనేది గతం నుంచి మీకు తెలుసు, లెఫ్ట్ ఆర్గనైజేషన్స్తో ఎక్కువ ఆనాడు విప్లవోద్యమాల కాడ నుంచి మొదలు పెడితే కమ్యూనిస్టు పార్టీల యొక్క స్ఫూర్తి, ఆ పోరాటాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి సరే ఎప్పుడైనా కూడా ప్రశ్నించే గొంతులుగా ఉండాలని లెఫ్ట్ పార్టీస్ని గెలిపించారు. దాన్ని మేము వ్యతిరేకించడం లేదు. ఖచ్చితంగా పాలకులను ప్రభు ప్రజలు ప్రశ్నిస్తూనే ఉంటారు, ప్రశ్నించే వాళ్ళు కూడా ఉండాలి. ఉన్నప్పుడే ప్రజాస్వామ్యము పడరవిల్లుతుంది, లేకుంటే ఏకస్వామ్యం నియంతృత్వం కొనసాగుతుంది. నిన్న వచ్చినటువంటి ఫలితాలను కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. సేవకులుగా సింగరేణి కార్మికుల సమస్యలు కూడా పరిష్కరిస్తాం. అటవీ ప్రాంతాలలో సాగు చేసుకుంటున్నటువంటి బిడ్డలకు, అడవులలో నివసించే అటువంటి ఆదివాసీలు, ఆదివాసేతర ప్రజలకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, పాత భూములకు మేము పట్టాలిస్తాము, కానీ కొత్త అడవి కొట్టకండి. ఇదే నా నినాదం. అసెంబ్లీలో గత ఐదు సంవత్సరాలుగా కూడా నేను పోరాడినా, మా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది. అనేక సార్లు అసెంబ్లీలో ప్రజల యొక్క గొంతు విప్పినాం. ఇదే ఆదిలాబాద్ అడవులలో ప్రజల మీద జరిగిన దాడులను ఖండించుకుంటూ నేను ఇక్కడికి అనేక సార్లు తిరిగినా, జైలుకు వచ్చినా తప్పకుండా ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళకు పట్టాలి. వాళ్ళు ఒకటే రోజు పెట్టిర్రు, దేశ విదేశాల నుంచి కూడా వచ్చిర్రు, కానీ ఏం జరగలే. మీకు కూడా తెలుసు. కేవలం కే కేసీఆర్ గారి దగ్గర Seethakka ఇల్లు, Seethakka కోడి, Seethakka కుక్క, Seethakka నక్క ఉన్నది ఆయన సమాచారం. కానీ అన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఇండ్లే రాలేదు. కాబట్టి అట్లా కాదు, ఈ ఆరు గ్యారంటీల అమలు కోసము దరఖాస్తుల యొక్క వారి యొక్క అర్హతను, వారి యొక్క అంటే అర్హులు ఎంతమంది, వాళ్ళ యొక్క డాటా కోసము వాళ్ళు దే ఏ పథకానికి అర్హులు, నీ ఇంట్లో కోడి ఉందా, కుక్కు ఉందా, భూమి ఉందా అని అడగడం లేదు. ఏ పథకానికి మీరు అర్హులో చెప్పండి అని అడుగుతున్నాం.